వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
కేబీకేజీ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ఎందుకు ఎలిమినేట్ అయిపోయావు?
హ్మ్.
రీజన్ ఏంటి?
తెలీదు నాకు.
అడిగావా? అడిగావా?
నేనసలు తర్వాత కాంటాక్ట్ కూడా చేయలేదు.
ఆ! ఆ! ఎలా?
అంటే నాకు బాధేసింది. అగ్రీమెంట్‌లో అదేం మెన్షన్ చేయలేదు. ఇలా ఉంటది, ఎలిమినేషన్స్ ఉంటాయి, ఇవేం మెన్షన్ చేయలేదు.
ఎలిమినేషన్స్ ఉంటాయని. హ్మ్.
అండ్ ఫస్ట్ టైమ్ ఎలిమినేషన్ ఉన్నప్పుడే షాక్ అయ్యా. అప్పుడు ఇద్దరిని చేసే.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైమ్ ఒకళ్ళనే చేశారు.
హ్మ్.
ప్రేరణని తీసుకొచ్చి రీప్లేస్ చేశారు.
హ్మ్.
అర్థం కాలేదు నాకు.
హ్మ్.
ఆహ్, ఏవో తెలీదు మరి.
ఉంటాయా షోస్‌లో ఉంటాయా? రాజ రాజకీయాలు అలాంటివి?
ఏంటిది? నీకు తెలీదా? నువ్వు చేయలేదా?
అహా! నే నేను యాంకర్ ఇప్పుడు.
ఆ!
చెప్పు. యాంకర్ ఇప్పుడు నేను.
ఆ! నార్మల్‌గా నువ్వు కూడా సేమ్ చానెల్స్‌లో చేసావు కదా!
ఆ!
నీకు తెలీదా ఏముంటాయో ఉండవో?
ఆహ్, అహా! నార్మల్‌గా అదే. ఆశ సేమ్ అంటే ఏ చానెల్స్?
యాహ్! ఏమో తెలీదు. అంటే ఉంటాయా అంటే మనకు తెలీదు.
హ్మ్. జబర్దస్త్ గాని అండ్ శ్రీదేవి డ్రామా కంపెనీలో కొన్ని రాజకీయాల వల్ల కొంతమంది వల్ల నువ్వు మళ్ళీ నీకు కొన్ని ఆఫర్‌లు దూరం అయ్యాయనంటే యాక్సెప్ట్ చేస్తావా?
హ్మ్. తెలీదు.
<chuckles>
నిజంగా తెలీదు. అంటే సీ చేస్తావా అంటే ఎవరైనా ఏమన్నా చెప్తే లైక్ ఆహా!
తెలీదా? హ్మ్. అని నేను విన్నది చెప్ అడుగుతున్నా అంతే.
తెలీదు. నమ్ముతావా అంటే, అంటే ఒకళ్ళు ఒకళ్ళు చెప్పడం వల్ల లేకపోతే ఒకళ్ళ వల్ల తీసేసారు అంటే ఆబ్వియస్ నేను అన్ని ఇయర్స్ చేశాను కదా!
నమ్ముతావా? హ్మ్.
వాళ్ళతోనే ఉండే. నే నాకు చాలా సార్లు మూవీ ఆఫర్స్ వచ్చింది. అంటే మూవీ షూట్ ఉన్న రోజు కూడా నాకు జబర్దస్త్ గాని, శ్రీదేవి గాని పిలిచుంటే నేను వాళ్ళకి మేనేజ్ చేసుకొని ఇటెళ్ళేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదాన్ని.
హ్మ్.
సో, అంత ఇం ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయిని తీసేస్తారా అంటే అది వాళ్ళే. నేనైతే లైక్ నో అనే అంటా.
హ్మ్. హ్మ్.
దానికోసం తీసేస్తారా అని.
Okay.
Yeah!
Next future projects ఏమున్నాయి? ఎన్నున్నాయి ఇంకా?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే 'కామాఖ్య' అనే ఒక మూవీ చేస్తున్నాను.
హ్మ్.
ఆహ్, మంచి రోల్.
హ్మ్.
అండ్ ప్రైమ్‌కి ఒక మూవీ రిలీజ్ అవుతుంది శోభిత గారితో.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు ఉంటది అనేది తెలీదు.
హ్మ్.
మొన్న 'దేవిక అండ్ డానీ' చేశాను గానీ చాలా కట్ అయిపోయినాయి నా సీన్స్.
హ్మ్. హ్మ్.
సో, అదే చెప్పలేము ఎప్పుడు ఏది జరిగిద్ది అనేది.
ఏ చెప్పేదొకటి, జరిగేవి ఒకటి సీన్‌లో.
యాహ్! సో, ప్రెజెంట్ అయితే ఆ! ఈ movie and web series చేస్తున్నాను.
Web series.
And I am planning something for my YouTube channel. Please do subscribe to <coughs> sorry please do subscribes to ఛీ! Please do subscribe to me Aishu ముచ్చట్లు. ఇది ఖచ్చితంగా ఉంచాలి.
హ్మ్.
ఓకేనా?
ఆ! ఉంచుతా. అది ముందు ఉంచుతాను. ఇందాక చెప్పలేకపోయావు కదా! ఉంచుతా.
ప్లీజ్ ప్లీజ్ <chuckles> ఎందుకు రోల్ అవుతుందో తెలియట్లే.
కాదు, 'Bigg Boss' ఆఫర్ వచ్చింది. లైక్ ఆఫర్ అంటే లైక్ కాల్స్ వచ్చాయి.
యాహ్!
ఇంటర్వ్యూస్ అయిపోయాయి.
ఇంటర్వ్యూస్ అయ్యాయి.
ఎందుకు? ఏమైంది ఎళ్ళలే?
ఇంటర్వ్యూకెళ్ళా.
హ్మ్.
ఇంట్లోకి పిలవలా?
పేరు కూడా వచ్చింది. పేరు కూడా వచ్చింది కదా బాగా ఇది.
వచ్చింది.
హ్మ్.
ఇంటర్వ్యూస్ అయ్యాయి. బట్ ఇంట్లోకి పిలవలేదు.
హ్మ్.
I don't know.
ఈ సీజన్ అయింది?
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలేదు.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
లాస్ట్ సీజన్ అయింది.
ఆ!
ఈ సీజన్ ఇంటర్వ్యూ అవ్వలే.
ఇంటర్వ్యూ అవ్వలేదు.
ఇంట్రెస్టా వెళ్ళడం?
మమ్మీ, తమ్ముడికి చాలా ఇంట్రెస్ట్. అంటే వాళ్ళ కోసం నేనెళ్ళాలనుకుండే.
ఏ వాళ్ళ కోసం? నీ కోసం కాదా?
ఎందుకంటే వాళ్ళు చాలా అంటే ఎన్ని షోస్ వచ్చినా, ఏమొచ్చినా 'Bigg Boss' వచ్చింది అంటే twenty four by seven live ఏస్తారు కదా!
హ్మ్.
అది కూడా కూర్చొని చూస్తారనమాట.
హ్మ్.
అంతిష్టం వాళ్ళకి.
హ్మ్.
అండ్ వాళ్ళెప్పుడు అనేవాళ్ళు, ఐషు ఎవరు అంటే ఆహ్, ఎవరో తెలియని ఫేసెస్ కూడా వెళ్తున్నాయి. నీ ఫేస్ కొంచెమైనా తెలుసు కదా అందరికి జనాలకి.
హ్మ్.
మరి నువ్వు స్టార్ అని చెప్పట్లా.
హ్మ్.
అట్‌లీస్ట్ తెలుసు కదా!
హ్మ్.
నిన్నెందుకు పిలవట్లేదు అంటే, తెలీదు మమ్మీ, తెలీదు లోయి అని చెప్తా.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకిష్టం నన్ను ఆ 'Bigg Boss' స్టేజ్ మీద చూడాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
And my mom loves Nagarjuna.
హ్మ్.
So, ఆయన పక్కన నన్ను చూడాలి, మాట్లాడాలి అని ఇష్టం.
హ్మ్. యాహ్! నాకు నా సీజనే మీ అమ్మగారు చూసారంటే అర్థమైపోయింది 'Bigg Boss' బాగా చూస్తారని.
ఆ! చాలా.
నన్ను కూడా నేను కూడా తెలీదు. ఛీ!
<chuckles> OTT అప్పుడు.
యాహ్! <clears throat> యాహ్!
అవును.
యాహ్!
అసలు చాలా ఇష్టం వాళ్ళకి 'Bigg Boss' అంటే.
అవును.
ఇంకా నేను మా అంటే లిటరల్లీ చెప్తాం కదా! మమ్మీ డ్రీమ్స్ తీర్చాలి అని. ఆబ్వియస్‌లీ ఇది కూడా మా మమ్మీకి ఒక డ్రీమ్ లాంటిది. అదేంటో తెలీదు.
హ్మ్. హ్మ్.
She always ask me ఎలా ఏంటి అని.
ఓహ్! ఇప్పుడు జబర్దస్త్ మొత్తం టీమ్ ఈటీవీ మొత్తం నీతో ఉన్నారా? టచ్‌లో ఉన్నారా?
ఆ!
యాక్టర్స్ అంతా టచ్ ఎప్పుడు ఉంటారు?
ఆ! ఎప్పుడూ ఉంటారు. ఎవరింట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా అందరూ పిలుస్తారు.
హ్మ్. అంత నీ గురించి నువ్వు ఒక త్రీ వర్డ్స్‌లో డిస్క్రైబ్ చేసుకుంటే ఏం చేసుకుంటావు?
మంచి ఫ్యామిలీలా ఉంటాం. ఇండిపెండెంట్, స్ట్రాంగ్, బ్యూటిఫుల్.
హ్మ్. హ్మ్. ఆ! మూడు మూడు ఉన్నాయి. Last okay.
ఆ! <chuckles>
బ్యూటిఫుల్. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ఏం చేస్తావు?
సీరీస్ చూస్తా.
కొరియనా?
కొరియన్ చూస్తా. అండ్ ఈ మధ్య నేను స్పానిష్ సీరీస్ ఎక్కువ చూస్తుండే.
ఏం అర్థం అవుతాయి నీకు?
సబ్‌టైటిల్స్ ఉంటాయి కదా!
ఓ సబ్ ఈ కింద సబ్‌టైటిల్ చూసే లోపల మీద మొహాలు వెళ్ళిపోతాయి కదా!
చదువుకున్నాం కదా! అ అంటే అది నీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ నువ్వు మొహం చూసి వెంటనే వెంటనే చూసేస్తావు నువ్వు.
ఆ! కళ్ళు నొప్పి రావా?
ఆ! నీకది అహా! ఏం రావు.
ఆ!
అందుకనే నువ్వు అడిగావు కదా గ్లాసెస్, అది సైట్ గ్లాసెస్ కాదు, కంప్యూటర్ గ్లాసెస్ కళ్ళు నొప్పులు రాకుండా.
ఆ! ఒక సీక్రెట్ చెప్పు ఎవరికీ తెలియంది నీ గురించి.
సీరియస్ అంటే ఏం లేవు గానీ ఆహ్, ఫన్నీగా ఫన్నీగా కూడా అంటే అది సీరియసా?
ఆహా!
ఫన్నీయా కాదు కానీ చిన్నప్పుడు ఏమయ్యేదంటే మా ఇంట్లో పాకెట్ మనీ ఇస్తారు కదా!
ఆ!
సో, పాకెట్ మమ్మీ దగ్గర తీసుకునేదాన్ని.
హ్మ్.
డ్యాడీ దగ్గర తీసుకునేదాన్ని.
హుహు.
అమ్మమ్మ, తాతయ్య కూడా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఎదురుగుండా హౌస్‌లోనే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ దగ్గర తీసుకున్నా కూడా మా అమ్మమ్మ బియ్యం డబ్బాల్లో, షుగర్ డబ్బాల్లో కొంచెం మ అమౌంట్ పెట్టేది.
హ్మ్. హ్మ్. పెట్టే. హ్మ్.
అవి కూడా తీసుకునేదాన్ని.
హ్మ్.
దొబ్బేసేదాన్ని తెలియకుండా ఇంట్లో.
ఏం చేస్తావు?
ఆ!
ఏం చేసేదానివి?
ఎళ్లి ఆహ్, pouch, pencil pouch, pencil boxes కొని నాకు, నా ఫ్రెండ్స్‌కి నేనే కొనేదాన్ని.
ఆ!
<chuckles>
క నేను నేను దాంట్లో చూసాను బట్టలు అవన్నీ.
హ్మ్.
ఎందు ఎక్కువ ఎందుకు ఖర్చు పెడతావు నార్మల్‌గా?
ఎందుకు అంటే నాకు ఫస్ట్ నుంచి నన్ను నేను బా చూపించుకుంటే నాకింకా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి అనేది అది నాకు బిల్డ్ అయింది. సో, అందుకని ఎక్కువ కొంటూ ఉంటా.
ఎ ఎంత ఖర్చు పెడతావు నార్మల్‌గా బట్టలకి? నాకు తెలిసిన ఫిగర్ కరెక్ట్ చెప్పు, లేకపోతే దొరికి నేను చెప్పేత్తాను పేరు. చెప్పు ఎంత ఖర్చు పెడతావు నెలకి?
గట్టిగానే ఖర్చు పెడతా.
గట్టిగా కాదు.
నెలకి అంటే డిపెండ్స్ ఇప్పుడు ప్రాజెక్ట్ బట్టి, ఈవెంట్ బట్టి.
అదే.
ఇప్పుడు ఒక ఈవెంట్ ఉందనుకో, బట్టలు కొనాలనుకో, ఒక ఈవెంట్ ఒక మంచి గ్రాండ్ ఈవెంట్ ఉంది.
స్ స హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
కాదు ఇప్పుడు యూఎస్, దుబాయ్ ఎళ్ళినప్పుడు డ్రెస్సులు కొనుక్కొని వస్తావు కదా! ఆ బ ఆ బడ్జెట్ చెప్పు ఒకసారి.
నాకంటే ఎక్కువ ఎవరికి తెస్తా? నా ఫ్రెండ్స్‌కి, మా మమ్మీ, మా తమ్ముడికి.
ఫస్ట్ ఎంత ఎంత తెస్తావు? ఎంత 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 షాపింగ్?
ఆహ్, ఒక Two lakhs three.
రెండు లక్షల బట్టలేంటే?
నేను ఒక్కదాన్నే కాదు. నేను నాకు గిఫ్ట్లు తెస్తా. మా మమ్మీకి తెస్తా, మా తమ్ముడికి తెస్తా, ఫ్రెండ్స్కి తెస్తా, ఈడికి కూడా తెచ్చా.
రెండు లక్షలంట.
చెప్పు.
ఆహ్, చె చెప్పు.
అరే కష్టపడుతున్నాను. ఇప్పుడు కష్టపడి ఇది ఇది వరకు నా దగ్గర లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేనప్పుడు లేనట్టే ఉన్నా.
హ్మ్.
ఉన్నప్పుడు I want to gift my friends. నేను అరే యూఎస్ పోయా, వాళ్ళకి గుర్తుగా ఏదో ఒక మెమరీ, వాళ్ళు గుర్తుంచుకుంటారో లేదో తెలియదు కానీ బట్ స్టిల్ అలా.
హ్మ్. హ్మ్. యాహ్! నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ అభి అభిమానులు గాని వచ్చి నీతో ఫోటో దిగుతున్నప్పుడు నీ ఫీల్ ఏంటి?
ఆ! చాలా బా అనిపిస్తది నాకు.
హ్మ్.
అంటే ఇ- ఇన్- ఇంత కష్టపడింది మర్చిపోతాం.
హ్మ్.
చాలా హ్యాపీ అనిపిస్తది ఆ మూమెంట్ మాత్రం. ఆ రోజు మొత్తం ఇంకా నిద్ర అవసరంలే, తిండి అవసరం లే, హ్యాపీగా ఉంటాం.
హ్మ్. ఫేమ్ వచ్చిన తర్వాత నీ లైఫ్‌లో వచ్చిన మేజర్ చేంజ్ ఏంటి?
I bought house, ఫ్లాట్.
నీలో నీలో వచ్చిన చేంజెస్?
స్ట్రెస్ పెరిగి థైరాయిడ్ వచ్చి లావయ్యా. నిజాలే ఓపెన్గా మాట్లాడతా కాబట్టి అది నిజం.
ఎప్పుడు హెల్త్ బాగోదు కదా నీకు?
ఆ! ఎందుకు అంటే కుదురుగా ఒక చోటు ఉండం.
తిరుగుతా ఉంటా.
ఆహ్, ఫుడ్ చేసి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
మమ్మీ, తమ్ముడు విజయవాడలో ఉండేవాళ్ళు. ఇప్పుడు హ ఫ్లాట్ తీసుకున్నాక హైదరాబాద్ వచ్చారు గానీ, ముందు వరకు విజయవాడలో ఉండేవాళ్ళు.
హ్మ్. అవునవును.
స్విగ్గీ, స్విగ్గీ ఫుడ్.
హ్మ్.
అది కాకుండా మనం ఒక మంత్ ఒకే ఇప్పుడు ఇండియాలో ఉన్నాననుకో, వ వన్ మంత్‌లో ఇండియాలో నుంచి మళ్ళీ యూఎస్ ఎళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ క్లైమేట్ మారుతది, టైమింగ్స్ మారుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టూ మంత్స్ బిఫోర్ వన్ మంత్‌లో I went to Phuket.
అవును. హ్మ్.
అక్కడ డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ టైమింగ్స్.
హ్మ్.
అదే అదే మంత్‌లో దుబాయ్ ఎళ్ళా.
హ్మ్.
డిఫరెంట్ క్లైమేట్, డిఫరెంట్ ఫుడ్, అంత లైఫ్ స్టైల్ డిఫరెంట్ ఉంటది.
అదే మంత్‌లో యూఎస్ వెళ్ళావు గదా!
అదే మంత్‌లో యూఎస్ ఎళ్ళా. సో, దానివల్ల నీ హెల్త్ పాడవకుండా ఎలా ఉంటది? ఎంత కాపాడుకుంటావు నువ్వు?
అవును.
నీకు ఫుడ్ తినాలనిపించదు. తిన్నా కక్కుకుంటావు.
హ్మ్.
పడదు, నిద్ర ఉండదు.
హ్మ్.
టైంకి అ అంటే అందరికీ సంపాదించే డబ్బులు తిరిగేదే కనిపిస్తది కానీ ఇవన్నీ తెలీవు.
గట్టిగా తింటావు గదా!
ఆ!
గట్టిగా తింటావా?
తెలుసు కదా! మామూలుగా తినం.
అదే అందుకే అన్న ఫుల్ గదా!
ఫుల్‌గా. కడుపు నిండా టేస్టీగా తింటా.
రెండు లేదా మూడు. రెండు లేదా మూడు మూడు ఉండదు. టైము రెండు, మూడు, నాలుగు.
టైమా? two, three o'clock, four o'clock కానీ అది వెరీ బ్యాడ్. దాన్ని ఇంకేం చేయలేం. ఎందుకంటే మరి అంత కష్టపడి మనం రెండింటికి, మూడింటికి వచ్చాక అప్పుడే ఆకలేస్తది. అప్పుడే క్రేవింగ్స్ వస్తాయి. తినాలనిపిస్తది.